హాయ్ హనీ, ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతాను రండి. ఎలా కూర్చోవచ్చు. Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అసలు వీడియో ఇప్పుడు తీస్తానని అనుకోలేదండి, అందుకే అర్జెంట్ అర్జెంట్గా మాట్లాడేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి సండే అండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. నైన్ థర్టీకి ఇలా మనకి చంద్రగ్రహణం అయితే రాబోతుంది కదండి. సో ఇవేంటంటే దర్భ అంటారు కదా, కరెక్ట్గా చెప్పానో లేదో పేర్లు నాకు తెలియదు. ఇది పెడుతూ ఉంటే ఇంకా రేపంతా కూడా వీడియో కంటిన్యూ చేద్దాం. ఎలాగో క్లీనింగ్ చేయాలి కదా కన్నయ్య, ఎలాగో క్లీనింగ్ చేయాలి కదా, అలా బ్లాగ్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు మేమైతే తినేసామండి. అంటే గ్రహణం పడే పడే వరకు మన కడుపు ఖాళీగా అయిపోవాలన్నమాట. సో అలా అని చెప్పేసి ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి అయితే తినేసాము. పిల్లలు తినిపిస్తాను, నేను తినేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇవి వీటన్నిటి మీద వెయ్యాలంట మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది. ఇంకా ఇవైతే వేయబోతూ ఉన్నానండి, అందుకనేసి అలా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కొందరు వీడియో చూసి ఇప్పటికి కూడా ఇలాంటి పాటిస్తున్నారు అని అనుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని పెద్దవాళ్ళు చెప్పిన వినాలి కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా అన్ని వేసుకుంటున్నాను. ఇంకా రేపైతే వీడియో కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మార్నింగ్ అయితే తొందరగా లేచిపోవాలండి, త్రీ are ఫోర్కి లెగాలి, ఎందుకంటే హెన్షిక కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది కదా. ఇంకా వెళ్ళే ముందు దేవుడు గది అంతా కూడా క్లీన్ చేసేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిందనమాట. ఫోర్ థర్టీకి లేచేసి ఇంకా స్నానం అయితే చేసేసాను. ఇంకా పూజ గది అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా గ్రహణం అయితే విడిచేసింది కదా, అలా అని చెప్పేసి ఇంకా త్వరగా లేచాను. పిల్లలు లేచారంటే నాకు ఏమి పని అవ్వదనమాట, అందుకనేసి ఇంకా నేనే త్వరగా లేద్దామనేసి లేచాను. ఇంక ఇప్పటి నుంచి పని అయితే స్టార్ట్ చేసుకుందాం.
వాటర్ తీసుకొని వచ్చేసాను అనమాట దేవుడి గదిలోపు. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలండి. పటాలు ఎక్కువ ఉంటే ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది కదా, అలా అని చెప్పేసి అండి చిన్న చిన్నవన్నీ తోముకోవాలన్నమాట. వీటికి ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది.
నేను ఇంత త్వరగా లేచేదైతే ఇంపాసిబుల్. ఏమైనా పండగలు ఉన్నాయి, వంటలు ఎక్కువ చెయ్యాలి అన్న రోజే లెగుస్తాను. ఇంక ఈరోజు పిల్లలకి భయపడేసి లేచానండి. అంతతోడు మళ్ళీ గ్రహణం వదిలిన వెంటనే కొంచెం త్వరగా చేసుకుంటే మంచిది కదా అన్నట్టు కూడా ఇంకా లేచాను.
ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే దేవుడి గదిలోకి వెళ్ళాను. సో ఇంకా ఫస్ట్ ఫ్రేమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా బొట్లన్నీ కూడా అనమాట. సో ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి లోపలికి వెళ్తే లోపల నుంచి బయటకు వచ్చేసరికి ఏడు అయిపోయింది అనమాట. సో ఇంకా ఆ రోజు బాబు కూడా ఎందుకో తొందరగా లెగుస్తూనే ఉన్నాడు. నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి చెక్ చేసి బాబుకి ఫీడ్ చేసి మళ్ళీ వచ్చేసరికి ఇంకా అలాగ అయిపోతుంది. ఇంకా అప్పటికి కూడా ఇంకా ఏడ్చుకొని నా దగ్గరికి వచ్చేసాడు అనమాట. ఇంకా సరేలే ఇంకా తప్పదు కదా అన్నట్లుగా ఇంకా అలాగా నేనైతే ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇంకా మార్నింగ్ లెగిచేసి ఈ విధంగా మంచిగా నీట్గా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి.
ఇంకా ఇది అయ్యాక ఇప్పుడైతే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి.
క్లీనింగ్ ఈజీగా ఉంటుందని Agaro Supreme cordless stick vacuum cleaner తీసుకున్నాను. ఇది two in one vacuum cleaner. ఇది మనం స్టిక్ తో అయినా స్టిక్ లేకుండా అయినా యూజ్ చేయొచ్చు. ఇది మోటరైజ్డ్ బ్రష్ హెడ్. దీంతో మనం hard surfaces, floor or carpet కి కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో ఉన్న బ్రష్ సాఫ్ట్ ఉంటుంది అండ్ ఇది మోటరైజ్డ్. దీన్ని చాలా ఈజీగా తీసి క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని క్లీన్ చేసినప్పుడు పూర్తిగా ఆరిన తర్వాతే ప్లేస్ చేయాలి. ఈ రోలర్ వాక్యూమ్ తో పాటు క్లీనింగ్ కి కూడా వర్క్ అవుతుంది. దీంతో మనం డ్రై వాక్యూమ్ చేయొచ్చు. ఇది దీని హ్యాండిల్. దీంట్లో మనం మిగిలిన పార్ట్స్ ని అటాచ్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన ప్లగ్ స్టిక్ తో కనెక్ట్ చేయొచ్చు లేదా మెయిన్ యూనిట్ తో డైరెక్ట్ గా కనెక్ట్ చేయొచ్చు. మోటరైజ్డ్ రోలర్ తిరుగుతుంది. ఇందులో two seventy degree swivel handle ఇచ్చారు. ఫ్రంట్ ఎల్ఈడి లైట్ ఇచ్చారు. క్లియర్ గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మ్యాట్రెస్ బ్రష్. ఇది కూడా మోటరైజ్డ్ బ్రష్. ఇక్కడ కూడా ప్లగ్ ఇచ్చారు. దీంతో లోపల ఉన్న బ్రష్ తిరుగుతుంది. ఈ అటాచ్మెంట్ ని యూజ్ చేసి mattress, pillow, cushion, sofa clean చేసుకోవచ్చు. ఇందులో ఇచ్చిన అటాచ్మెంట్ షేప్ చేంజ్ చేసుకోవచ్చు. Side lock and unlock symbol ఉంటుంది. దీన్ని అన్లాక్ చేసి ఇలా బయటికి తీసి క్లీన్ చేసుకొని లాక్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ప్లగ్ ఇచ్చారు. దీంట్లో రోలర్ కి పవర్ వస్తుంది. నెక్స్ట్ క్రెవిస్ నోజల్. దీన్ని యూజ్ చేసి చిన్న ప్లేసెస్ ని క్లీన్ చేయొచ్చు. Like T V unit, door side corners, sofa corners. ఇది two in one multipurpose brush. దీన్ని యూజ్ చేసి hard surfaces and soft surfaces like show pieces, laptop ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇది వాల్ బ్రాకెట్. ఇది మనం దివాన్కి పెట్టుకోవచ్చు. Screws and two side tape వస్తుంది. వీటిని యూజ్ చేసి వాల్ కి పెట్టుకోవచ్చు. ఇది మెటాలిక్ ట్యూబ్. ఇది యూజ్ చేసి వాక్యూమ్ క్లీనర్ లెంత్ పెంచుకోవచ్చు. ఇందులో ఒక సైడ్ మెయిన్ యూనిట్ అటాచ్ చేయాలి అండ్ ఇంకో సైడ్ అటాచ్మెంట్స్ పెట్టాలి. అండ్ ఇది సాకెట్, ప్లగ్ పెడితే కనెక్షన్ కంప్లీట్ అవుతుంది. ఇది మెయిన్ యూనిట్. ఇందులో
Four hundred watt powerful brushless D C motor ఉంటుంది.
స్టార్ట్ బటన్ క్లిక్ చేస్తే పొజిషన్ కి వచ్చేస్తుంది. మళ్ళీ క్లిక్ చేసి స్టాప్ చేయొచ్చు.
ఈ వాక్యూమ్ క్లీనర్ కి సక్షన్ పవర్ ఉంటుంది. Twenty four K P A, making it powerful.
Half litre bagless dust collecting bin ఇచ్చారు. మెయిన్ యూనిట్ తో బ్యాటరీని ఇలా బటన్ ప్రెస్ చేసి తీయాలి. డస్ట్ కంటైనర్ ని తీయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కింద ఇచ్చిన రెడ్ బటన్ ముందుకి పుష్ చేస్తే కంటైనర్ లెగుస్తుంది. పైన బటన్ ప్రెస్ చేస్తే డక్కును ఓపెన్ అవుతుంది. కంటైనర్ మూత ఓపెన్ చేసి ఇందులో స్టోర్ అయిన చెత్త క్లీన్ చేయొచ్చు. ఇక్కడ ఫిల్టర్ ఇచ్చారు. ఈజీగా తీయడానికి స్లాట్ ఇచ్చారు. దీంతో పాటు ఎక్స్ట్రా ఫిల్టర్ ఇచ్చారు. దీంతో మనం డ్రై క్లీన్ చేయాలి, వాటర్ లో వేయకూడదు. చాలా ఈజీగా అటాచ్మెంట్స్ ని పెట్టి తీయొచ్చు. వాక్యూమ్ క్లీనర్ కి ఒక బటన్ ఇచ్చారు. దీంతో త్రీ సక్షన్ మోడ్ నుంచి ఒక సక్షన్ మోడ్ సెలెక్ట్ చేయాలి. Low, medium, high. Vacuum cleaner battery change చేయడానికి చార్జర్ ఇచ్చారు. వాక్యూమ్ క్లీనర్ బ్యాటరీ చూసాం కదా, దాని కింద ఒక స్లాట్ ఇచ్చారు. చార్జర్ ని ప్లగ్ చేసి బటన్ ఆన్ చేస్తే చార్జ్ అవుతుంది. ఫుల్ గా చార్జ్ అవ్వడానికి ఫైవ్ అవర్స్ పడుతుంది. దీంతో పాటు ఇన్స్ట్రక్షన్ మాన్యువల్, దీంట్లో అన్ని పార్ట్స్ డీటెయిల్స్ ఇచ్చారు, చెక్ చేయండి. ఇప్పుడు డెమాన్స్ట్రేషన్ చూద్దాం. మోటరైజ్డ్ బ్రష్ సైడ్ యూజ్ చేసి hard surfaces like floors and carpets కూడా క్లీన్ చేయొచ్చు. ఇది డ్రై వాక్యూమింగ్ అండ్ క్లీనింగ్ చేస్తుంది. దీన్ని తడి ప్లేస్ లో యూజ్ చేయకూడదు. దీని స్వేల్ హైట్ స్మూత్ ఉంది. చాలా ఈజీగా దీని డైరెక్షన్ చేంజ్ చేయొచ్చు. ఇందులో ఫ్లోర్ కోసం టూ అటాచ్మెంట్స్ ఉన్నాయి, కానీ ఒకదాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కార్పెట్స్ కూడా క్లీన్ చేయొచ్చు. అండ్ చిన్న స్పేసెస్ లో అండ్ కనిపించిన ప్లేసెస్ లో లైట్ యూజ్ చేయొచ్చు. క్లియర్ గా చెత్త ఎక్కడ ఉందో కనిపించేస్తుంది. చాలా ఈజీగా అటాచ్మెంట్స్ ని చేంజ్ చేయొచ్చు. మ్యాట్రెస్ అటాచ్మెంట్ సోఫాని కూడా క్లీన్ చేస్తుంది. సోఫా క్లీన్ చేయడానికి నేను మీడియం సక్షన్ మోడ్ యూజ్ చేస్తున్నాను. లో, మీడియం అండ్ హైలో మన రిక్వైర్మెంట్ ని బట్టి సక్షన్ మోడ్ సెలెక్ట్ చేయొచ్చు. డీప్ క్లీనింగ్ చేస్తున్నప్పుడు హై సక్షన్ మోడ్ సెలెక్ట్ చేయొచ్చు.
ఇందులో నాకు ఒక ఫీచర్ నచ్చింది, అది దీని బటన్. బటన్ యూజ్ చేసినప్పుడు ఒకసారి ప్రెస్ చేయాలి, తర్వాత మనం బటన్ మీద చేయి వేయాల్సిన పని అయితే లేదు. బంద్ చేసినప్పుడు బటన్ ప్రెస్ చేయాలి. కుషన్స్ అండ్ పిల్లోస్ని కూడా వాక్యూమ్ చేసి డస్ట్ అండ్ అలర్జెన్స్ని తీయొచ్చు. అండ్ మ్యాట్రెస్ని క్లీన్ చేయడానికి చాలా కష్టపడతాం కదా, కానీ ఈ వాక్యూమ్ క్లీనర్ అటాచ్మెంట్ని యూజ్ చేసి మ్యాట్రెస్ అండ్ బెడ్షీట్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ మల్టీపర్పస్ అటాచ్మెంట్తో మనం sofa and smooth items like keyboard, delicate show pieces clean చేసుకోవచ్చు. ఈ అటాచ్మెంట్ని స్టిక్తో పాటు పెడితే లెంత్ పెరుగుతుంది అండ్ చాలా ఈజీగా సీలింగ్ కార్నర్ క్లీన్ అయిపోతుంది. దీంతో ఇచ్చిన ఐటమ్స్ మన అన్ని వర్క్స్ని క్లియర్ చేస్తుంది. అండ్ దీన్ని యూజ్ చేసి చిన్న ప్లేసెస్ని క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ ఏదైతే కలెక్ట్ అయిందో ఇందులో చూడొచ్చు, ట్రాన్స్పరెంట్ కంటైనర్ కాబట్టి ఈ డస్ట్ని డైరెక్ట్గా డస్ట్బిన్లో వేసేయచ్చు. సో ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూస్ఫుల్ అండి. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి.
ఇంకా ఇప్పుడు వచ్చేసి వంట అయితే చేసుకుంటున్నానండి. పప్పు పెట్టేస్తున్నా, పప్పు అండ్ ఆలు ఫ్రై అనమాట. ఇప్పుడే షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చాను. కొన్ని కొన్ని పూజకి కావాల్సినవి లేవనేసి అలా వెళ్ళేసి కూరగాయలు అయితే అక్కడ దొరకలేదు, ఇంకా దొరికిన పొటాటో తీసుకొచ్చాను. ఇంకా పప్పు పొటాటో ఫ్రై బాగుంటుంది కదా అన్నట్టు ఇప్పుడైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏ రోజైతే తొందరగా లేచేసి చక్కగా తలస్నానం చేసుకుని పూజ చేసుకుంటామో ఆ రోజైతే రోజంతా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా అని చెప్పి ఇంకా రోజు కూడా అవ్వదు కదా, రోజు లెగిస్తే మంచిదే కానీ ఇంకా ఏంటో నైట్ లేటుగా పడుకోవడం అలా అయిపోయేసి ఇంకా తొందరగా లెగాలనేసి అయితే అనిపించదు. ఈరోజు ఇంకా తప్పక లేచాను. ఇప్పుడు ఎత్తుకోవాలంట, ఎత్తుకొని ఎలా పని చేయాలో చెప్పండి మీరే. కూర్చోవచ్చు కదా కింద, చూడండి ఎలా ఏడుస్తున్నాడు అసలు. ఏ రోజైనా వ్లాగ్ చేద్దామంటే ఇలాగే ఉంటుంది అనమాట. అందుకే వ్లాగ్స్ చాలా వరకు మానేశాను ఫ్రెండ్స్ నేను. పిల్లలు పడుకున్నప్పుడు చేసుకుందాం అనేసరికి స్టార్ట్ చేసినప్పటికి లేచేస్తారనమాట. కూర్చొని తిని, ఇక్కడ ఇక్కడ కూర్చొని తిను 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 చెప్తున్నాను, రుకో రుకో చెప్తు తిను తిను కన్నయ్యా, నా బంగారు కన్నయ్య తిను, తినమ్మా తినమ్మా. సహర్ష్ ప్లీజ్ నానా, వంట చేయాలి కదా.
ఇంకా బాబు అల్లరి చేస్తుంటే ఇంకా తప్పక ఎత్తుకొని ఇంకా అలాగా వంట చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత వంట అయ్యాక హెంచ్కన్ లేపేసి స్నానం చేయించేసి ఇంకా ఇక్కడ జడలు అయితే వేసేస్తున్నాను. ఇంకా గ్రహణం కాబట్టి ఆ రోజు హెన్ష్కకు కూడా తలస్నానం చేయించేసాను. ఇంకా ఆరడానికి టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఇంకా అలాగే జుట్లు అయితే వేసేసాను అనమాట.
ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతాను రండి, ఎలా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుండ్రు. హెన్సికా బాయ్ నానా. ఇంకా సోఫా కవర్లు అయితే ఈరోజు మార్చేసాను. ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. ఇవి ఇంకా వాష్కి అయితే వేసేయాలన్నమాట. సో ఒక రౌండ్ మొత్తం అంతా మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అయితే చేసుకుంటాను. దేవుడి గది అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకు.
సో చక్కగా పూజ చేసేసాను అనమాట.
ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ వాషింగ్ మిషన్ హాల్లో ఉండేది. ఇంకా ఆ తర్వాత ఆ హాల్లో వాషింగ్ మిషన్ ఉండటం వల్ల బట్టలన్నీ అక్కడ వేసేయడం దరిద్రంగా అనిపించింది అనమాట. అలా అని చెప్పేసి ఇంకా సందు ఉంది కదా, ఇంకా సందులో కరెక్ట్గా పట్టేసింది వాషింగ్ మిషన్. ఇంకా అక్కడే పెట్టేసుకున్నాము, కొంచెం నీట్గా ఉంటుంది కదా లోపల అన్నట్లుగా. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత మళ్ళీ బెడ్రూమ్కి వచ్చేసి తలగాడ్లు ఇవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే ఎవ్రీడే ఇంకా నాది ఇదే పని అండి. ఏదైనా సరే ఆ స్నానం చేసి పూజ చేశాక నేను టిఫిన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా నేను చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ ప్రశాంతంగా టిఫిన్ చేద్దామంటే నాకు ప్రశాంతంగా తినడానికి కూడా ఉండదు. చూసారా, తింటూ ఉంటే ఇంకా అలాగే డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాడు. పోనీ తింటాడంటే అది కూడా ఉండదు.
మా సహర్ష్ ఒక్కడు ఎంత చక్కగా ఆడుతున్నాడో. సహర్ష్ ఎలాగా జుయి జుయి చెయ్యు, కానీ జుయి జుయి అను. ఏహో వెరీ గుడ్ నానా. ఈ కొన్ని బొమ్మలు మాత్రమే ఉంచానండి. ఈ బొమ్మలు ఈ బుట్టలో వేసేస్తాను. మళ్ళీ ఆడుకున్నప్పుడు వీళ్ళే మొత్తం మనం తీసి ఇవ్వవసరం లేదు, మొత్తం పడేస్తారనమాట. ఇలా ఇంకా ఆడుకొని వదిలేసిన తర్వాత మనం ఎత్తుకోవడమే.
టిఫిన్ చేసేసి ఆడుకొని అలిసిపోయి చక్కగా పడుకున్నాడు. లెవెన్ ఓ క్లాక్ అయితే ఇంక ఎవ్రీడే పడుకోబెట్టేస్తాను.
హాయ్ హెన్షిక, వచ్చేసావా స్కూల్ నుంచి? బాక్స్ ఖతం చేసావా లేదా? చూపించు నాకు.
అమ్మా, నాకు బాబు పేపర్ గిఫ్ట్ ఇచ్చాడు, చూపిస్తా.
ఏ చూపించు, ఫాస్ట్ ఫాస్ట్ చూపి.
డాడీ బుక్ ఇచ్చాడు.
లే, ఏం గిఫ్ట్ ఇచ్చారో ఏంటో హెన్షిక చూపించు.
ఇది
ఏంటది, లెటరా? ఓకే చదువుతా.
చూడు,
ఏది చూపించు చూపించు. ఏదమ్మా? ఓహో కథం, బనానాలో పొమగ్రనేట్ కథం.
అయిపోయింది.
బనానా తినేసావా? ఏది నాకు నీ లంచ్ బాక్స్ చూపి, స్నాక్స్ బ్యాగ్ చూపి.
డస్ట్బిన్ వేసాను.
వేసేసావా? ఇప్పుడు ఏం తింటావు? బిర్యానీయా? రోజు బిర్యానీయే తింటావా? పప్పు అన్నం తినాలి, ఓకేనా? చూడు ఎంత చక్కగా వస్తుంది, సాక్స్ తీస్తుంది, స్నాక్స్ బాక్స్ ఓపెన్ చేసి సర్ప్రైజ్ ఇస్తుంది కదా హెన్షిక. మా హెన్షిక అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. చక్కగా బాక్స్ పెట్టేస్తే స్నాక్స్ వచ్చేసి నేను ఫ్రూట్స్ ఎక్కువ పెడతాను అనమాట, ఎందుకంటే ఇంట్లో తినరు కదా అలా అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా అన్నము ఏ కర్రీ వండితే ఆ కర్రీ అనమాట. ఈరోజు పప్పు అండ్ పొటాటో ఫ్రై అనమాట కదా హెన్షిక. కాదా? ఏయ్ హెనీ, ముఖం చూడు ఎలా లాగేసిందో. ఫోర్ థర్టీ లేచాను, అప్పటి నుంచి ఇంకా పడుకోలేదనమాట. ఇంకా పడుకోవడానికి కూడా ఛాన్స్ కూడా లేదు. హెన్షిక పడుకుంటుంది కానీ మా సహర్ష అస్సలు పడుకోడు ఇప్పుడు. ఇంకా వాడి కాపలాగా అలాగ ఉండాలి. ఏ హే ఇటుకో గుడ్గలు అంటారు అందరు. ఇస్తాను ఫోన్, వీడియో తీస్తున్నాను కదా. సరే ఒక్క ముద్ద పెట్టుకో ఫోన్. హెన్షిక జాస్తి మాడుతుంది నేను. ఏటి బేకా వంద ఇటుకో వస్తే ఫోన్ కొడితేనే.
ఫోన్ కొడితేనే అందరు కొడితేనే. ఇప్పుడు మా హెన్షికకు ఫోన్ కావాలంట, కానీ అల్లరి చేయకుండా తినేస్తుంది కదా హెన్షిక. ఓన్లీ తిన్నంతసేపు మాత్రమే ఫోన్ ఇస్తానమాట. ఆ తర్వాత అస్సలు ఫోన్ ఇవ్వను, డే మొత్తం కూడా ఇవ్వను అనమాట. తిన్న మూడు పూటలు మాత్రం ఒక టెన్ మినిట్స్ ఇస్తాను. ప్రస్తుతానికైతే తినిపిస్తున్నానండి. నాకేమో ఫుల్గా నిద్ర వస్తుంది, వీడిదేమో ఆల్రెడీ నిద్ర అయిపోయింది. బుర్ర తింటున్నాడు, లేపుతూనే ఉన్నాడు. ఇదిగోండి గన్నుతో పేలుస్తాడంట. పేల్చిరా పని అయిపోద్ది అది, కానీ పని చెయ్యట్లేదు, ఏం చేద్దాం. ఫుల్ నిద్ర, మార్నింగ్ తొందరగా లెగడం, ఫుల్గా ఈరోజంతా డిస్టర్బెన్స్గా ఉంది. ఆఫ్టర్నూన్ వరకు చాలా పీస్ఫుల్గా ఉంది, కానీ అసలు ఫుల్గా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మా పాప అయితే అస్సలు అస్సలు పడుకోనివ్వట్లేదు, రోజు ఇదే కథ. పాపం రా, పడుకున్న దానికి ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు? పొద్దున ఫుల్గా నిద్ర అయిపోయింది, ఇప్పుడు ఎవరిని పడుకోనివ్వడు అనమాట.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వేడివేడిగా పకోడీలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాకు మెత్త పకోడీ చాలా ఇష్టం, అలా అని చెప్పేసి ఇంకా మెత్త పకోడీ చేసుకుంటున్నా.
మమ్మీ
ఫ్రెండ్స్ సాయి వచ్చాడు ఫ్రెండ్స్ ఎరపాడు నుంచి.
కూర్చోరా.
సాయి ఎరపాడు నుంచి వచ్చినవరా సాయి?
ఏ కూర్చోబడి పర్లేదా, మనవాళ్ళే కూర్చో.
ఇగో ఫ్రెండ్స్ ఎరపాడు పెళ్లి సూపులెట్ కాదులేరా నాయన, నీ పెళ్లి సూపులెట్ కాదు కానీ చూపించు.
మొఖం చూపించరా రే, మొఖం చూపించు పర్లేదు.
ఇంకా ఏమ్రా. ఇగోండి ఇరపాటి నుంచి అయితే సాయి వచ్చాడు. సాయి వచ్చాడని స్పెషల్గా నేను ఫ్రూట్ సలాడ్ అయితే చేశాను.
వాడు మిగిలిపోతారు.
అక్క ఒక కప్పు సాలదు, రెండు కప్పులు ఇమ్మంటే రెండు ఇచ్చాను. ఇప్పుడు రెండు అయితే కథం చేయబోతున్నాడు అనమాట.
తిను.
వైష్ణవి అయితే మూడు కప్పులు కథం చేసింది ఆల్రెడీ. ఫాస్టింగ్ పగిలిపోగలదు. తాగలేరా ఒరే, చాలా బాగుంది కదా సాయి.
నాకేం వద్దు.
లే మరి బేబీ తాగలే.
మా హెన్షికకి ఫుల్గా హోంవర్క్ ఇచ్చారండి, అసలు మామూలుగా కాదు. కలర్ ఏమనేసి ఇంకా చాలా ఇచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ చేయించేశాను. కన్నయ్య ఇప్పుడే రెండు దెబ్బలు పడ్డాయి, ఏమీ రాయనివ్వట్లేదు అనేసి అసలు నా నుదుట్లో అసలు బొట్టే ఉంచడండి. ఎన్ని బొట్లు పెడితే అన్ని పీకి పడేస్తూ ఉంటాడు అనమాట, చిరాకు లేపిస్తాడు. ఇప్పటి వరకు హోంవర్క్ రాయించేసి కొంచెం సేపు రెండు దెబ్బలు వేసేసి పడుకోబెట్టేసి వచ్చాను, కానీ అస్సలు పడుకోవట్లేదు. ఇంకా సరేలే హోంవర్క్ ఫినిష్ చేద్దాం అన్నట్లుగా మళ్ళీ వచ్చాను అనమాట. What is the day today? Colour the appropriate block. ఈరోజు డే ఏంటి?
Monday.
Very good. Yes, Monday school ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఓకే, మండే ఎక్కడ ఉంది చూసుకో.
ఇక్కడ.
ఇది ఏంటిది?
మండే.
సండే.
సండే.
నెక్స్ట్ ఇది మండే.
మండే.
కలర్ చేసేయి. అమ్మా, నర్సరీ క్లాస్కి యూకేజీ హోంవర్క్ ఇస్తారండి. నీట్గా కలరింగ్ చేయనా? ఒక దెబ్బ పడ్డం, అది ఓపెన్ చేయట్లేదు, లేదంటే మొత్తం తినేస్తాను అంటాడు. ఇంకా ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నానండి. మార్నింగ్ టు నైట్ వరకు చూపించాను. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇలా వాకింగ్కి అయితే వచ్చేస్తాము. వీడియో అయితే ఇదండి, నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.